కట్టించాడు ఒక ఆయన.
ఉమ్,
58 మోర్ దెన్ జీవితాంతం ఏదో కాంట్రాక్ట్.
ఉమ్,
ఏమయ్యా ఇదిగా ఒక నేను ఇంకా నువ్వు ముసలోడు అయిపోతున్నావుగా, ఒక మంచి ఇల్లు కట్టు, నేను ఇంకా నీకు సెలవు చెప్పేస్తాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
బాగా వినాలి, సెలవు చెప్పేస్తాను అన్నాడు. అంటే వీడు ఆ ఇంటిని, వీడికి ఇన్ని ఇల్లు కట్టించాను, మళ్ళీ ఇంకా ఇల్లు కట్టాలంట అని బాగా చీప్ క్వాలిటీ చెక్క, ఎక్కువ బూడిదేసి ఇటక మొక్కలేసి అలా తూతు మంత్రం ఇల్లు కట్టాడు. కట్టి సార్ ఇల్లు రెడీ అన్నాడు. ఏదో తాళం వెలగి అన్నాడు. ఆ తాళం తీసుకుని ఈ ఇల్లు నీకే అని ఇచ్చాడు.
ఉమ్,
ఇటు అర్థమైందా సార్? అర్థమైంది సార్. ఇప్పుడు ఏం చేయలేదు, ఆ ఇంట్లోనే చావాలి, గిఫ్ట్. కాబట్టి వీడు యజమాని కోసం అని చెప్పి అలా చేశాడు. ఇప్పుడు చూడండి, మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే పాలల్లో మత్తుమందు కలిపాడు.
ఉమ్,
ఎవరి కోసం? వీడినో ముంచడానికి. వాడు అన్నాడు, సార్ నాకు పాలు పడవు సార్, మీరే తాగండి సార్ అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఎవరికి?
ఇచ్చిన
అదే
గురుగారు లాస్ట్
సార్
షాలెం రాజు చేసినటువంటి వ్యాఖ్యలు ఆ తర్వాత రాజ్ న్యూస్ వెలుగులో తీసుకొచ్చింది. మీరు కూడా తమరు కూడా మాట్లాడారు, చాలా హ్యాపీగా అనిపించింది.
మాట్లాడానుగా
మీ వాక్కు ఎప్పటికీ కూడా మాకు చాలా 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 మంచిగా అనిపిస్తుంది. అంటే పవర్ఫుల్ గా విషయాన్ని సూటిగా కుండబద్దలు కొట్టినట్టు చెప్తారు కాబట్టి అది ఖచ్చితంగా ఎప్పటికీ కూడా శిరోధర్యం మాకు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు, అధికారులు, ఒక వ్యవస్థ అంటూ ఉంది కాబట్టి మనకి ఆ వైపు నుంచి ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా స్పందించారు.
పువ్వుల మీద.
ఖచ్చితంగా రీసెంట్ నేను ఆ బ్రేకింగ్ చూసి వచ్చాను
ఓ నేను అది తెలీదు అప్డేట్. ఓ వెలుగుడా అంటే మీరు నేను ఒక్క అచ్చా అది మేము ఎక్కడ ఉన్నాం కాబట్టి తెలియదు.
ఈవినింగ్. నేను ఇక్కడికి వచ్చిన నేను అదే అంటున్నాను, స్పందించారు.
అచ్చా అచ్చా మేము we are not aware.
మీరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే ఉపేక్షించదు ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
శబాష్ శబాష్ సిబిఎన్,
హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా కొన్ని వార్నింగ్స్ అయితే ఇష్యూ చేశారు.
శబాష్ హోమ్ మినిస్టర్ గారు, wonderful wonderful, this is we needed.
అయితే ఇంకా అసలు వెంటనే స్పందించడం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటే అలాంటి వాళ్ళ మీద
ఎందుకంటే సార్ సార్ మీరు ఇప్పుడు అన్నారు least last but not least, అలాగా something is better than you should be happy, at the same time you should advise, no doubt.
అవును అవును అవును
ఇప్పుడు మనం కారణం వెతకాలి. నేను మీ చర్చాగోష్ఠిలో పాల్గొన్నాను కదా రాజ్ న్యూస్లో.
రాజ్ న్యూస్, అవును రాజ్ న్యూస్, అవును రోజా, అవును సీనియర్ సార్.
ఆవిడ పేరేమిటి? రోజా గారు. ఓకే, ఇంకా మధ్యలో యాంకరింగ్ చేసింది షాలేంరాజు ఇంటికి దగ్గరికి వెళ్ళి, ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది.
అవును, మా లోకల్ రిపోర్టర్స్ వాళ్ళు.
సో నేను ఆనందపడిన విషయం ఏంటంటే, ఇప్పుడు వచ్చిన యాంకరు, నిన్నొచ్చిన యాంకర్స్ పూలు పెట్టుకున్నారు.
అవును
ఆ ఛానల్లో ఆ జరిగేటప్పుడు ఆ రోజా గారు ప్లస్ ఆ ఇంకో యాంకరు వాళ్ళు కూడా పూలు పెట్టుకున్నారు.
అవును అవును వాళ్ళు మా గెస్ట్లు.
నేను వాళ్ళని అప్పుడే అప్రిషియేట్ చేశాను, మళ్ళీ అప్రిషియేట్ చేస్తాను.
అవును
ఆ గెస్ట్ కూడా పెట్టుకున్నారు.
అవును
ఇక్కడ చంద్రబాబు గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందించడం చాలా సంతోషం. సో మాకు ఇప్పుడే తెలిసింది, ఆనందకరం. అయితే అసలు అతను అలా మాట్లాడడానికి కారణం ఏంటి మనం వెతకాలి. ఇప్పుడు అలా మాట్లాడడానికి కారణం అతని పుస్తకంలో ఏమీ లేకపోవడం. మీకు ఇందా చెప్పారు, మీ ఛానల్ గురించి గంట మాట్లాడండి అంత.
అవును, అది నేను చెప్పుకోవడం తప్పే ఉంది.
ఇప్పుడు నథింగ్ రాంగ్. ఇప్పుడు అన్నమయ్య సినిమాలో ఆయన పాటలు రాయమంటాడు, ఎవరి మీద? తన మీద.
అవును
సాల్వ నరసింహభూపతి. నేను రాయను, నరహరిని కీర్తించే నాలుగుతో నరుని కీర్తించను అంటాడు.
అవును
సో జైల్లో వేస్తారు. ఈ తనికెళ్ళ భరణి ఉంటాడు కాబట్టి, ఏముంది నాలుగు ముక్కలు రాసి, నువ్వు అది పీకినావు ఇది పీకినావు అది రాసి అంటాడు.
అవును అవును అవును.
అంటాడా అంటాడా అంట. సో ఇప్పుడు అక్కడ పీకినోడు ఎవడు లేడు, వాడిని పీకారు పీకులేసి. అందువల్ల వీళ్ళు గోక్కోవడానికి ఏమీ లేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
అంటే షాలెం రాజు విషయం మాట్లాడుకుంటాం.
అతను ఒకటే కాదు, ఇప్పుడు ఆ బ్యాచ్ బ్యాచ్ దండుపాలెం బ్యాచ్ అది అట్లే ఉంది.
అవునండి, కాదు కాదు గురుగారు, కాదు గురుగారు, అంటే మాట్లాడుతూ ఇప్పుడు సందర్భంలో ఇప్పుడు మీరు ఎన్నో విషయాలు చెప్తున్నారు, ఎన్నో మాట్లాడుకుంటూ ఉన్నాం, ఉపమానాలు ఉపమేయాలు అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే ఏదో ఒక చిన్న విషయంలో మాట్లాడేశారా?
అలా కాదు, అది పట్టి no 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 never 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 ever they never, they are doing wantedly.
పర్టికులర్ గా మాట్లాడారంటారా?
వాడికి పువ్వులు కూడా ఎందుకు అసలు? అది పాయింట్ వన్.
అసలు అతివలకి పువ్వులు అనేవి సౌభాగ్యం అండి.
అది మీకు తెలుసు.
అంటే ఆ
అది ఏడు బ్యాచ్, ఎడారి బ్యాచ్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సార్ ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను సార్.
విలువ తెలియకపోవడం.
సో మా కుప్పం గారికి అర్థమై ఆల్రెడీ స్మైలింగ్. కుప్పం అంటే వాడు యానద్ గారు. సో మా నాన్నగారు, నేను పుస్తకాలు తెచ్చిస్తాను నాకు చిన్నప్పటి నుంచి. లైబ్రరీలో మెంబర్షిప్ నాకు 10 రూపాయలు, నేను చెప్పేది 40 ఏళ్ళ క్రితం.
అవును అవును, చదువుకోవడం అంతే.
పుస్తకాలు తెచ్చుకోవడం ఇలాగే.
అవును,
మా నాన్నగారు, రే ఏంట్రా అది ఎప్పుడు మొహాన్ని కొట్టేసుకుంది, ఈ తలంచి చదవడమే పని, పిచ్చ అనమాట. సో తలంచుకుని చదివితే అలా చాలా చదివి చదివి ఆ చదవడం వలన మాట్లాడగలుగుతాం, పోట్లాడగలుగుతాం.
మరి
ఓకే, అంటే
నాలెడ్జ్ అనేది జ్ఞానం.
సో మా నాన్నగారు ఇంకెప్పుడు చదివినా అనేవారు. ఇంకా ఒకసారి ఏం చేసేవాడిని, రాత్రి భోజనం చేసి పొద్దున్న 7 దాకా చదివేవాడు. ఆ బోల్డ్ బుక్కులు తెచ్చు, ఇంకా ఇప్పుడు కూడా ఉన్నాయి, ఆ ఇంట్రెస్ట్ ఉందా, బుక్స్ ఉన్నాయి, బోల్డ్ బుక్స్ ఉన్నాయి. నేను కొంటూ ఉంటాను ఇంకా, అంటే ఆ పిచ్చ, ఆ పుస్తకాల పట్ల ప్రేమ. సో ఇప్పుడు ఆ పుస్తకాల్లో ఉన్న విషయాలు మన ఆనందింపజేసే ఉంటాయి, ఉద్రేకపరిచే ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చే ఉంటాయి, ఎడ్యుకేట్ చేసే ఉంటాయి.
చాలా.
సో ఇలా రకరకాలు ఉండొచ్చు. కానీ చదవడం అనేది మా చిన్నప్పుడు నార్ల వెంకటేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు. మా నైన్త్ ఉంది, 6th 7th, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఓ మంచి పుస్తకం కొనుక్కో.
ఉమ్.
అది పట్టింది మాకు. కానీ వాళ్ళకి ఒక బుక్కే పుట్టింది, అది పనికిమాలిన పుస్తకం. దానివల్ల అది నెత్తిన గుడ్డ, అందులోకి వెళ్ళే వాళ్ళంతా ఎర్రగడ్డ గొర్రెబిడ్డ. సో కాబట్టి వాళ్ళకి కిండల్ అంటారు సార్, అంటే రాయలసీమలో కిండల్ అంటే హేళన, హేళన చేయడం.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు ఒక ఆడపిల్ల బొట్టు పెట్టుకుంది అనుకోండి, ఇంకో ఆడపిల్ల హేళన చేస్తే ఆ పిల్ల జంకుద్దా లేదా?
అవును.
అవునా?
అవును.
పువ్వులు పెట్టుకున్న అమ్మాయిని హేళన చేస్తే పెట్టుకోవడానికి జంకుద్ది.
అవును.
అలా ధర్మనాశనం చేయడం కోసం వాడు మాట్లాడాడు.
ఉమ్.
మీకు అర్థమైందా?
ఉమ్.
అసలు వాళ్ళ అమ్మమ్మ పూలు పెట్టుకోలేదా? శాలెం రాజు వాళ్ళ అమ్మమ్మ కూడా పూలు పెట్టుకుంది, వాళ్ళ అమ్మ కూడా పూలు పెట్టుకుంది, వాళ్ళ నాయనమ్మ కూడా పూలు పెట్టుకుంది.
ఉమ్.
వాళ్ళంతా పూలు పెట్టుకున్న వాళ్ళే.
ఉమ్.
ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మ చీర కట్టుకుంటుంది, శాలెం రాజు వాళ్ళ భార్య కూడా చీర కట్టుకుంటుంది.
<laughs>
గౌనేం కట్టుకోదు, టౌన్లో ఉంటే గౌను కట్టుకుంటుంది ఏంటి, చీర కట్టుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకని? ఇక్కడ వాళ్ళకే పుట్టింది.
ఉమ్.
కానీ ఆ ముష్టి పుస్తకం ఎక్కడం వలన వాళ్ళ అమ్మని బజారుదని అనుకుంటాడు అతను, బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వచ్చారని. అందుకని అలాంటి మాటలు వస్తాయి. నేనేమంటా అంటే శాలెం రాజు వాళ్ళ అమ్మ కూడా మా అమ్మలాంటిది అంటాను నేను.
ఉమ్.
శాలెం రాజు అది చెప్పలేడు, ఎందుకని?
ఆ బుక్ చదువుతున్నారు, దాన్ని ఫాలో అవుతున్నారు.
అదన్నమాట.
మీరు చెప్పండి.
మీరు ఇంగ్లీషులో don't hate patient, hate the disease
అంతే కదా.
కదా. వీళ్ళు రోగగ్రస్తులు, రోగగ్రస్తులు రోగ్స్ ఇంగ్లీష్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళ రోగానికి కారణం ఏంటి? ఏ బుక్, ఏ బుక్, ఏ బుక్, ఏ బుక్ రా, ఏ బుక్ లేదా తేవచ్చు కదరా ఓ బుక్, అదేదా ఊరుకోలేదా ఒకసారి దేకు గొప్ప చూడన్నాను, ఒకడుంటే ఇవ్వండి పాపం నెప్పుకుంది పో.
నాకు తెలియదు.
సో కాబట్టి వీళ్ళు పాడవడానికి కారణం ఏదో మనం చెప్పాలి సార్.
ఉమ్.
కాబట్టి వీళ్ళు patient sir. Every pastor is a patient, every so called గొర్రె క్రిస్టియన్ they are patients.
um. ఉమ్.
ఇప్పుడు ఏమంటే మీరున్నారు సార్, నా పూర్వీకులు గొప్ప వాళ్ళు, నేను చెప్పగలరా లేదా?
ఖచ్చితంగా చెప్తాను. రొమ్ము విరుచుకుని రొమ్ము విరుచుకుని చెప్తాను.
వాడితో చెప్పించండి ఒకసారి చెప్పండి, వాడితో చెప్పించండి. ఎనీ గొర్రెతో వాడి పూర్వీకులు గొప్ప వాళ్ళు అని చెప్పాడు అనుకోండి, వాడు తప్పని చెప్పినట్టే కదా, అర్థమైందా?
ఉమ్. ఆ.
వాడు చెప్పడు, వాడు చెప్పడు. మొన్న గొర్రె ఫోన్ చేశాడు, ఏదో శ్రీనివాసం సుబ్రహ్మణ్యం మన పుట్టాడే. నేను అన్నాను దేవుణ్ణి ఏ పేరుతోనైనా పిలవచ్చు, ఒకసారి చెప్పండి అన్నాను. నేను చెప్పను అన్నాను.
ఇప్పుడు మీరు చూశారుగా లైవ్లో, మంజునాథ్కి జై అనమన్నా అన్నాడు, నమశివాయ అనమన్నాను అంటావు.
అవును.
ఎందుకంటావు? అడు గొర్రె, వాడు గొర్రె.
ఉమ్,
అంత ఎందుకు సార్ మీరు ఆ సినిమా పేరేంటి, యమలీల.
ఉమ్.
యమలీలలో ఐస్ క్రీమ్ ఇస్తుంది సత్యనారాయణ యముడికి, యమక్రీములు.
నిమ్మకాయ నిమ్మకాయ అంటారు. అవును.
ఆవిడ పేరు లతశ్రీ.
అవును, లతా.
ఆవిడ ఎప్పుడో ఫోన్ చేసింది.
ఉమ్,
ఆవిడతో మాట్లాడుతూ ప్రైజ్ the lord అని అన్నాడు. వీడియో ఉంటుంది మా ఛానల్లో, Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord 2-3 సార్లు అన్నా.
ఉమ్.
అమ్మ జై శ్రీరామ్ అన్నా, అనలేదు. ఏమెక్కిందంటారు? ఏమెక్కింది? ఏ బుక్ ఎక్కింది?
మీరు
ఏ బుక్ ఎక్కింది అన్న.
మీరు ప్రైజ్ అలాట్ అన్నారు. మీరు
ఇప్పుడు కూడా అంట
కాదు కాదు, అంటే అది ఆవిడ గ్రహించలేదు.
మాధవరావు కూతురు ఆవిడ,
సరే. అర్థం
మిఖాయిల్ కూతురు కాదు, మాధవరావు కూతురు.
కాదు.
అలా పేరు మాధవరావు, ఆమె చెప్పింది. సో దిగజారడం. ఇంకొక ఆవిడ చెప్పింది singer, I use to read this Molly black book in bathroom అని చెప్పింది.
um,
వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చి కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు, మీకు రాదనుకోండి సార్.
ఉమ్.
అది టాయిలెట్ బుక్, అది పల్చని పేపర్, వాటర్ లేనప్పుడు మనకి వస్తుందని వాడతారు. మనకెందుకు సార్, మనకెందుకు సార్? సర్వే జన సుఖభవంతు అని చెప్పి పుస్తకం కావాలి. దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు అని చెప్పి పుస్తకం కావాలి. మావాడే గాడు, నమ్మకపోతే రాడు, అది ఫ్రాడ్, అందులో ఉండేవాడు బ్యాడ్, దేశానికి వాడు బ్యాడ్ కదా. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత కింద కామెంట్స్ తిడుతూ పెడతారుగా, ఆడు వాడు పూర్తి నేమ్తో రాడు, విసిఎన్ డివిఎన్ టాటా అని పెడతాడు, యూజర్ నేమ్ అని పెడతాడు. ఎందుకంటే వాడు యూజ్లెస్ కాబట్టి, ఆ నేమ్ వాడు చెప్పడు కాబట్టి, చెప్తే వాడు మనకే పుట్టాడని తెలిసిపోతుంది కాబట్టి. అంతెందుకు మీరు మీ ఛానల్ వేదికగా షాలేం రాజు వాళ్ళ అమ్మా నాన్న పేరు చెప్పించండి చాలు చాలు.
ఉమ్. కొత్త సవాల్, కొత్త ఛాలెంజ్.
కొత్త పాత సార్, మీకు పెద్ద సవాలు కావాలి చెప్తా.
అవును. ఉమ్,
యేసు వాళ్ళ అమ్మా నాన్న పేరు చెప్పించండి, అది జరగని పని, అది జరగదు, మీ వల్ల కాదు, మీరు చెప్పించలేరు.
ఉమ్,
ఎందుకని? వాళ్ళకే జరగదు కాబట్టి. ఇప్పుడు మీ నాన్నగారి పేరు నేను చెప్తా, మా నాన్న పేరు నేను చెప్తా, ఎందుకంటే మా అమ్మ చెప్పింది, మీ అమ్మ మీకు చెప్పింది.
ఉమ్, మరి
అక్కడ అతనికి ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే you have many fathers. అదే. సో కాబట్టి ఈ బీపీపీ బ్యాచ్ అంటే ఏంటి? బహుపితాపిత్తర బ్యాచ్ ఇది.
ఉమ్, ఉమ్.
They have, చూడండి, అందుకే they have many fathers. They use to call in church father father. ఎవరిని ఎవరు పిలుస్తారు ఫాదర్? ఆ చర్చిలో వాళ్ళు కదా, వాళ్ళ నాన్న కదా ఫాదర్ అన్నారు.
అవును అవును.
మీరు ఎవరు పడితే ఆయన ఫాదర్ అంటున్నారు, ఎందుకంటే వాళ్ళు గాడ్ అనుకునే వాళ్ళు కూడా చాలా ఫాదర్స్.
ఉమ్,
కాబట్టి అదొక ఆ ఇల్లీగల్ మతం, ఆ ఇల్లీగల్ మతం మన ఇళ్లలోకి రాకూడదు, అదేదో ఎక్కడో ఉండాలి కదా.
అవును.
సో కాబట్టి అలాంటి పాషండ మతాలు ఈ ప్రపంచ నాశనానికి, కుటుంబ బంధాల నాశనం. వాడెవడో పాస్టర్ ప్రసన్న కుమార్, వాడికి సంబంధమే లేదు, వాడు మాట్లాడక్కలే, తాగేసేసి వాడు ఏమంటాడంటే తల్లిని మించి దైవం ఉన్నది, దాని వెటకారంగా ఓ పాట ఉంది కదా సార్, తల్లిని మించి దైవం ఉన్నదా, ఆత్మను మించి అర్థం ఉందా, దానికి
ఉమ్, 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 ఉమ్.
సుమన్ సుమన్
కామెంట్ వాడు.
అవును.
ఏంటి సుమంతుదా?
సుమన్ సినిమా గురు ప్రార్థన.
అమ్మను మించి దైవం
సుమన్ సుమన్ గురు సినిమా.
అమ్మను మించి దైవం ఉన్నదా, ఆత్మను
దైవం ఉన్నది.
ప్రార్థన.
మించి అర్థం ఉన్నదా? ఏ సినిమా నాకు తెలియదు.
ప్రార్థన మొదలు, అవును.
ప్రార్థన ప్రార్థన గురు, ప్రార్థన సినిమా
సినిమా పేరు ప్రార్థన,
20వ శతాబ్దం సినిమాలో.
కరెక్ట్.
ఉమ్,
ఏదో లేదు, whatever it maybe. విషయం ఏంటంటే మంచి పాట, ఆ పాట నేను కామెంట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్,
చాగంటి గారు ఎన్నిసార్లు గొంతు చించుకున్నారు, ఏం చేసినా అమ్మ రుణం తీరదు. మీరు శంకర్ల వారు వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోతే మాతృపంచకం అని చెప్తారు 5 శ్లోకాలు. మీరు నమ్మండి, you believe me, literally I cried a lot while giving live.
um.
వేల మంది చూస్తూ ఉండగా నేను పొద్దున్నే అనుకున్నా ఇది నన్ను కదిపేస్తుంది, కుదిపేస్తుంది, ఆ డౌట్ వచ్చింది, బట్ మూసేశాను.
కాకర. ఉమ్.
కానీ ఆ కోవిడ్లో రోజు లైవ్ ఇచ్చేవాళ్ళు. ఆ లైవ్లో అలా చదువుతూ నేను అలా ఏడ్చేశాను. ఎందుకంటే శంకర్లు వారు అంత బాధపడతారు. అమ్మా నేను నీ కడుపులో ఉన్నప్పుడు తన్నాను కదమ్మా, అమ్మా నిన్ను ఎంత బాధ పెట్టానమ్మా, నువ్వు నా మలమూత్రాలు ఎత్తేవమ్మా, నేను వేద పాఠశాలలో ఉన్నప్పుడు నన్ను చూడ్డానికి వచ్చి నన్ను వదల్లేక వదల్లేక వెళ్ళావు కదమ్మా, అమ్మా నేను నీకు, నువ్వు వెళ్ళిపోయావమ్మా, నువ్వు వెళ్లే ముందు నేను నీకు చెయ్యాలి, కానీ నేను నీకు చేయలేకపోయానమ్మా
అది
అని శంకర్లంతటి వారు అమ్మ గురించి అంత బాధపడితే ఈ శంకర మతంగాళ్ళు అమ్మ గురించి ఏం మాట్లాడతారు? వాళ్ళకి అమ్మ లేదు. మీకు తెలుసా కాన్వెంట్ అంటే మీనింగ్ తెలుసా?
తెలియదు, చెప్పండి.
తెలుసా కాన్వెంట్ అంటే? మేము చిన్నప్పుడు మాకు తెలవక కాన్వెంట్ అని పిలిచేవాళ్ళు.
కాన్వెంట్, అవును.
యాక్చువల్ కాన్వెంట్ అనేది దేనికోసం అంటే the people who stay there, they don't know who is their mother, who is their father. Who stay there, they call, that's called convent.
ఉమ్,
ఎవరికైతే వాళ్ళ అమ్మ ఎవరో నాన్న ఎవరో తెలియదో అలాంటి వాళ్ళు స్టే చేసే ప్లేస్ కాన్వెంట్ అంటారు. అమెరికాలో చర్చి ఉంది.
ఉమ్.
ఆ చర్చికి డోర్ ఏంటంటే గొప్ప నోరు మూసుకుని ప్రతిదానికి అర్థం వాళ్ళకి అర్థమైపోతుంది సార్. ఎందుకంటే చాలాసార్లు వినేస్తారు కదా, అందుకని ఆ విధానం రావడానికి కారణం అది సార్.
వింటారు కదా, అవును అవును, నాకు అక్కడ మీరు చెప్పి చెల్లె.
ఇదిగో చర్చ్ డోర్ ఇది సార్. ఒక ఆడది ఇలా కాళ్ళు ఇలా చాపి ఇలా ఉంటుంది. అది అంటే డోర్, ఆ డోర్ నుంచి వెళ్ళాలి. అది సార్. ఏం నేర్చుకోవాలి అక్కడ? మన మహాద్వారం ఎలా ఉంటుంది, ఆ నరక ద్వారం ఎలా ఉంటుంది, అది వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సింది. అంతెందుకు మీకు ఆ బుక్ ఎవరే నా మాట ఇది తెచ్చేనా, తెచ్చేసేసి ఆయనకి ఇచ్చేస్తే ఆ బుక్ చదివిన తర్వాత మీరు జ్ఞానమరు డింగుమని ఎరుగుతుంది. అసలు మగోడు చదవలేదు సార్, ఇందాక చదవలేక ఆ యాంకర్కి ఇచ్చాను. అది సార్. కాబట్టి అందులో ఉండేవాడు లోతు, అందులో ఉండేది బూతు. మనకు అక్కర్లేదు సార్, మనకు అక్కర్లేదు sir. This country no need any ఎడారి religion. This country is fully sufficiented by Bharata and Bhagavata and Bhagavad Gita and Ramayana. We no need any ఎడారి desert religions. It's a cruel religions and humanistic religions. కాబట్టి వాటి నుంచి రక్షించుకోవాలి. ఎవరి బాధ్యత అది?
మనదే, 100% మనదే.
సో మీరు ఇందాక ఇంటి దొంగలు అన్నారు, వాళ్ళు ఎవరు చెప్పనా? సెక్యులర్ కుక్కలు, చాలా డేంజర్. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశం రక్షించబడాలంటే హిందువులు మెజారిటీగా ఉండాలి, హిందువులు హిందువులుగా ఉండాలి. అప్పుడే దేశం రక్షించబడుతుంది. దానికోసం మా ప్రయత్నం. నాటకాలు ఆడే దొంగ హిందువులారా.